హాయ్ అండి అందరికీ, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే బ్లాగ్స్ పెట్టగా 2 డేస్ అవుతుందండి. ఎందుకంటే కొంచెం బిజీలో ఉన్నాను. బిజీ అంటే ఏం లేదు, మమ్మీ డాడీ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా మొన్నటి వీడియోలో. బోనాల పండగకి ఇంకా ఫెస్టివల్స్కి ఇంకా పనులు, ఇంకా మమ్మీ వాళ్ళు రావడం కొంచెం హడావుడి ఉండేనండి. హడావుడిలో నేనైతే వీడియోస్ అయితే చేయలేకపోయాను. అంటే వీడియోస్ చేశాను బట్ అప్లోడ్ చేయలేకపోయానండి. సారీ అండి, ప్లీజ్ అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేనైతే మరీ రిక్వెస్ట్ చేసి చేసి అడుగుతున్నానండి మిమ్మల్ని అయితే. ఇంకా ఇదైతే బోనాల ముందు రోజు నా వర్క్ చూడండి, మొత్తం కంప్లీట్గా బోనాల ముందు రోజు నుండి నా వర్క్ అండి ఇది. చూడండి. ఇంకా నేనైతే అంటే ముందు రోజు బోనాలకు ముందు రోజు ఇంకా ఇడ్లీకి అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే మమ్మీ డాడీ వాళ్ళు వచ్చారు కదా టిఫిన్స్ కండి, ఇడ్లీకి అయితే నానబెట్టాను. ఒక్క క్లిప్ మాత్రమే ఆ రోజు యాడ్ చేశానండి. ఇదంతా ఇంకా బోనాల ముందు రోజు అంటే సాటర్డే బ్లాగ్ అండి ఇది. చూడండి, సాటర్డే రోజు అయితే ఎర్లీ మార్నింగే లేసాను. లేచిన తర్వాతకైతే టిఫిన్ పెట్టానండి. ఇంకా టిఫిన్ తినడానికైతే టిఫిన్కి ప్రిపేర్ చేశాను ఇక్కడ. ఇంకా ప్లేట్స్లలోనైతే వేస్తున్నానండి. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు వచ్చారు కదా, అలాగే మళ్ళీ మా ఇంట్లో ఎట్లాగైనా టిఫిన్ అయితే ఉండాలి కదండి, పిల్లలకైనా నాకైనా కూడా. మా ఇంట్లో డైలీ టిఫిన్స్ అయితే షూర్ డెఫినెట్గా ఉండాల్సిందేనండి. టిఫిన్ లేకపోతే కుదరండి. ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ ఫుడ్ తినలేం కదా. టిఫిన్ తింటే కొంచెం కడుపు సాటిస్ఫైడ్గా ఇంకా వర్క్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటాయి కదా అండి. ఇంకా నేనైతే టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. కంప్లీట్గా ఇది బోనాల ముందు రోజు అండి. ఇంకా నేను ఎప్పుడైనా ఫెస్టివల్ ముందు రోజే నా పనులు అయితే ఇలా చేసి పెట్టుకుంటానండి. పండక్కి ముందు రోజు నా పనులు ఎలా ఉంటాయి అనేది కంప్లీట్గా వీడియోలో కనిపిస్తుందండి. పండక్కి ముందు రోజే నేను ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి పనులని. ఎందుకంటే పండగ రోజు కుదరదు కదండి, ఇద్దరు చిన్న పిల్లలండి. ఇంకా పూజలు, క్లీనింగ్స్ అంటే చిన్న క్లీనింగ్సే బట్ అయినప్పటికీ ఇంకా కుదరదు కదా, హడావుడి అనేది ఉంటుంది కదా అండి. అందుకనేసే నేను ముందు రోజే నేనైతే ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. కంప్లీట్గా ఈ వీడియోలో ఉంటుంది చూడండి. నేను ఏ పండగకైనా ముందు రోజే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా నేనైతే ప్లేట్స్లలో ఇడ్లీ అయితే వేసాను. వేసిన తర్వాతకి అయితే ఇంకా గ్యాస్ మీద పెడుతున్నానండి. మమ్మీ డాడీ వాళ్ళు ఇడ్లీ తినేసి అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అన్నయ్య వాళ్ళు నేను మీ అందరికీ తెలిసిందే కదండి. మీ అందరికంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళకండి, నా వీడియోస్ చూసే వాళ్ళకండి, అన్నయ్య వాళ్ళు మా ఇల్లు పక్క పక్కనే, అంటే జస్ట్ 5 మినిట్స్ డిస్టెన్స్ అండి. 5 or 10 minutes డిస్టెన్స్లో వాకబుల్ నడుచుకుంటూ వెళ్ళొచ్చండి. ఇంకా మమ్మీ వాళ్ళు టిఫిన్ తినేసి వెళ్ళిపోతారు అనేసి నేనైతే టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నాను. అన్నయ్య వాళ్ళు రమ్మన్నారు మమ్మీ డాడీ వాళ్ళని. ఇంకా మా మమ్మీ డాడీకి నేను మా అన్నయ్య ఇద్దరమేనండి. సో ఇంకా ప్రేమలు అనేది చాలా ఉంటాయి కదండి. ఎందుకంటే మమ్మీ వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వస్తారండి, ఊరికే రారండి. ఇంపార్టెంట్ వర్క్ అయితే మాత్రమే వస్తారండి. ఇంకా నేను మమ్మీ వాళ్ళను బోనాల ఫెస్టివల్కి అయితే పిలిచాను. నేను అన్నయ్య ఇద్దరం పిలిచామండి, వస్తారండి. ఇంకెవరి పండగకి అంటే కుదిరే అంటే వాళ్ళకి వీలైన పండగలకి మాత్రం వస్తారు. ఇంకా నేనైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎంతైనా మమ్మీ డాడీ వాళ్ళు వస్తే ఏ కూతురుకు ఉండదండి, ప్రేమగా చూసుకోవాలి, బాగా పెట్టాలి, అయినంతలో చూసుకోవాలని ఎవరికి ఉండదండి. నేనైనా, మా అన్నయ్య అయినా, మా వదినైనా, ఈవెన్ మా హస్బెండ్ అయినా, మా మమ్మీ మా డాడీ వాళ్ళని చాలా బాగా చూసుకుంటామండి. వాళ్ళు కూడా మమ్మల్ని చూసుకుంటారు, మేము కూడా వాళ్ళని చాలా చూసుకుంటామండి. మేము నలుగురం అయితే మంచి ప్రియారిటీ ఇస్తామండి వాళ్ళకి. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళకి మేమే కదండి ఉన్నది, వాళ్ళకి మేము, మాకు వాళ్ళే కదండి. ఇంకా ఇడ్లీ అయితే ఇక్కడ ఇడ్లీ చేశానండి చూడండి. ఆ రోజు అయితే సారీ అండి, ఇడ్లీ కొంచెం మాడిపోయాయి. నేను బయట బ్రష్ చేస్తున్నాను, మమ్మీ నాతో బయట ఏదో మాట్లాడుతుందండి. సో బయట మాట్లాడుతుంటే నేను అంత గమనించుకోలేకపోయాను. ఒకటేసారి స్మెల్ వచ్చిందండి, మాడు స్మెల్. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి గ్యాస్ దగ్గర చూశాడు, బట్ తనకి కనిపించలేదండి ఇడ్లీ మాడిపోతున్నాయని. ఏదో పాలు మాడిపోతాయి అంటే పాలు అట్టు కూడా మాడిపోతుంది కదా అండి, అది అనుకున్నారు తను. తను పిలిచింది కూడా నాకు వినపడలేదండి పాపం. కొంచెం అయితే అడుగంటినాయి. ఇంకా దాని తరగతి అయితే మమ్మీ డాడీ అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. మా అన్నయ్య మా వదిన కూడా మా మమ్మీ మా డాడీని చాలా బాగా చూసుకుంటారు. ఈవెన్ మా వదిన కూడా చాలా బాగా చూసుకుంటుందండి మా మమ్మీ మా డాడీని. చాలా ప్రియారిటీ రెస్పెక్ట్ బాగా ఇస్తుందండి వాళ్ళకి వదిన. ఇంకా వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే ఇంకా సాటర్డే కదండి, మీ అందరికీ తెలిసిందే కదా, మా ఇంట్లో పప్పు కర్రీ ఉంటుంది ఎవ్రీ సాటర్డే. ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే మమ్మీ డాడీ వాళ్ళు ఊరికి ఇక్కడికి రావడానికి ఇబ్బంది పడతారండి, జర్నీస్ కష్టం కదా, మేమే ప్లెజర్ చేస్తుంటాం రండి రండి అనేసి. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే పండక్కి వచ్చారండి, బోనాల పండక్కి. ఇంకా నేనైతే పండగ పనులన్నీ ముందు రోజే స్టార్ట్ చేసుకున్నాను. ఆ రోజు మమ్మీ అయితే ఇక్కడ లేదండి, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. చెప్పాను కదా, ఇంకా వాళ్ళని హ్యాండిల్ చేయాలి, నన్ను హ్యాండిల్ చేయాలి, పిల్లల్ని చేయాలి, పాపం అండి. ఇంకా నేనైతే శనివారం పప్పు కర్రీకి అయితే ప్రిపేర్ చేశాను, పాలకూర పప్పు. నేనైతే వీడియోస్ అయితే అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ మాత్రమే షూట్ చేశాను, కంప్లీట్గానైతే షూట్ చేయలేదండి. ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుందండి, ప్లీజ్ అండి అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఎందుకంటే షార్ట్ వీడియో కాదు, ఎందుకంటే ముందు రోజు నా వర్క్స్ అయితే ఏమేమి ఉన్నాయో ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్గా నేను ఇందులో చూపించానండి. ప్లీజ్ అండి కొంచెం ఓపిక తెచ్చుకొని నా వీడియో అయితే చూడండి, నచ్చని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చండి. ఇంకా నేనైతే ముందు రోజు మమ్మీ వాళ్ళు ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. పప్పు పాలకూర అక్కడ వేసాను. వేసిన తర్వాత ఆ రోజు 6కి లేసానండి. చూడండి నైట్ పడుకునే వరకు ఎంత వర్క్ అంటే అంత వర్క్ అండి, అసలు కొంచెం కూడా ఖాళీ లేదండి, నా వల్ల కాలేదండి. ఇంకా చేసి చేసి నేనైతే అలసిపోయాను. పాప మమ్మీ చేస్తుంది, బట్ అక్కడ వదిన కూడా ఉండదు, వదిన జాబ్కి వెళ్ళిపోతుంది కదా, పాపం అక్కడ కూడా హ్యాండిల్ చేయాలి కదా. మా వదిన కూడా పాపం రెస్ట్ ఉండదండి, తను డైలీ జాబ్కి ఆఫీస్కి వెళ్ళిపోతూనే ఉంటుంది. లేదు మా మమ్మీ వస్తా అన్నది, నేను వస్తా అంటే నేను అన్న లేదు మమ్మీ వద్దు, నువ్వు అక్కడ చూసుకో నేను ఇక్కడ చూసుకుంటా, ఇంకా మళ్ళీ వదినకు ప్రాబ్లం అవుతుంది కదా మమ్మీ అంటే, ఇంకా మమ్మీ ఆ రోజు అక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటికాడ ఏదో చిన్న చిన్న పనులు ఉంటే చేసింది. ఇంకా నేనైతే ఆ ముందు ఇంకా నేను శనివారం రోజు ఇంకా ఆ పప్పు కర్రీ చేసుకోవడం, వంట చేయడం, దీపంతలు తోముకోవడం అండి. చూడండి బట్టలు ఆరేసుకోవడము ఎంత పని అండి ఉంటుంది కదండి ఆడవాళ్ళకి. చూడండి ఇక్కడైతే ఆరేసిన బట్టలండి. అంటే ఆ రోజు కొంచెము అంతకు ముందు రోజు చాలా వర్షం అండి. ఆ రోజు కూడా మళ్ళీ వర్షం పడుతుందేమో అని ఆరినట్టయితే తీసి అయితే నేనైతే తీసి సోఫాలో వేస్తున్నానండి. ఇక్కడ బెడ్షీట్స్ అండి, ప్లేస్ సరిపోలేదు, బయట బాల్కనీ గేట్ అవతల వేసానండి. ఇంకా చూడండి తీస్తున్నాను బట్టలు ఆరినట్టు మళ్ళీ మబ్బు చేస్తుందండి. అంటే వర్షం పడడానికి వెదర్ అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇంకా నేనైతే ఒక్కొక్కటి మళ్ళీ తీయడము, ఇటు దీపాంతలు తోమడం అండి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదండి, ఆ వర్క్స్ చేయడము. చూడండి కంప్లీట్గానండి. పాపం మా మమ్మీ ఉంటే మా మమ్మీ నన్ను ఏం చేయనివ్వదండి. ఇంకా నేను మా మమ్మీకి చెప్పాలనుకోలేదు, ఎందుకంటే పాపం మా మమ్మీ కూడా ఇంటి దగ్గర రెస్ట్ ఉండదండి. మా మమ్మీ కూడా చేసుకొని చేసుకొని వస్తుంది. సో నాకు ఇష్టం అనిపించలేదు మమ్మీతో చేయించుకోవడం. నేను మమ్మీని వద్దు మమ్మీ, ఇంకా అక్కడైనా కొంచెం అట్లా ఇట్లా కూర్చుంటుంది అనేసి, లేదు మమ్మీ నువ్వు అక్కడే ఉండని మమ్మీకి చెప్పి పని అంతా అయిపోయిన తర్వాత మమ్మీకి అయితే టీ తాగడానికి మమ్మీ డాడీ అయితే ఇంక ఇక్కడేనండి పిలిచాను. ఇటు ఆరినట్టు తీయడం, ఇటు దీపంతలు తోమడము. దీపంతలు అంటే 2 సెట్స్ ఉంటాయిలేండి, నాకు 1 సెట్ అయితే ఉండదు. ఒక రోజు పూజ చేసుకొని మళ్ళీ మా ఇంట్లో గురువారం, శనివారం, ఆదివారం కదండి. గురువారం పూజ చేసినాయి మళ్ళీ తీసేసి మళ్ళీ శనివారానికి ఇంకోటి ఉంటాయి, అంటే సెట్ బై సెట్ ఉంటుందండి. ఇంకా అవి తీసి ఇంకా అన్నీ క్లీన్ పీతాంబరం వేసి చాలా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత ముద్దొస్తున్నాయో, వాటిని చూస్తుంటేనే నాకైతే ఎంత బాగా అనిపిస్తుందోనండి. అంత తెల్లగా నీట్గా తోముకున్నానండి. ఇంకోటండి, నా వరకు నేను చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ అవుతుందండి. ఇంకెవరు చేసినా నాకు మంచిగా అనిపించదు. నా వరకు నేను అయినంతలో నాకు ఎంతైతే అవుతుందో అంతలో నేను చేసుకుంటానండి. నాకు ఒకరి మీద డిపెండ్ అవ్వడం నచ్చదండి అసలుకి. అది చేతనైనా కాకపోయినా అయినప్పుడైనా చేసుకుంటాను, కానీ ఒకరి మీద ఆధారపడడం అయితే నాకు నచ్చదు. మమ్మీ వర్క్ చేస్తుందండి, ఎందుకు చేయదు, మమ్మీకి అయినంత మమ్మీ ఎక్కువ ఫుడ్ దగ్గర, బట్టల దగ్గర, పిల్లల స్నానాల దగ్గర ఉంటుందండి. మా మమ్మీ వస్తే ఒక్క క్షణం కూడా తీరుకుండదండి, చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుందండి పాపం. ఇంకా నేను మమ్మీకి చెప్పాలనుకోలేదు ఆ రోజు అయితే. ఇంకా మమ్మీని అన్నయ్య వాళ్ళ ఇంటికి పంపించాను. నెక్స్ట్ అయితే దీపంతలు తోమేసిన తర్వాతకి కొంచెం ఫుడ్ తిన్నానండి. ఫుడ్ తిన్న తర్వాతకైతే చూడండి ఇంకా బెల్లం అయితే సెట్ చేస్తున్నాను. ఎందుకంటే అమ్మవారికి బోనం చేయాలి కదా, బోనంలోకి బెల్లం అయితే వేయాలి కదా అండి. ఇంకా నేనైతే బోనాన్ని ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా సారీ అండి, బెల్లం తరగడం అయితే ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దీపంతలు తోమడం, బెల్లం తురమడం అండ్ బోనానికి గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నె కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకోవడము అండ్ సామాన్లు తెచ్చుకోవడం ముందు రోజే. ఎందుకంటే నేను 7:30 వరకు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. మాది కట్టమైసమ్మ టెంపుల్ అండి. ఎందుకంటే చాలా రష్ అవుతారండి. 10:30 అయిందంటే క్యూ కట్టాల్సిందేనండి. అంత ఓపిక, అంత పేషెన్స్ అయితే నాకు ఉండదండి. ఇంకా నా వల్ల కాదు పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి బోనం చేసి ఇదంతా నా వల్ల కాదనేసి నేను ఏ పండగకైనా ఏదేమైనా ముందు రోజే పండగ తగ్గట్టు నేనైతే వర్క్స్ చేసుకుంటానండి. చూడండి ఇంకా ఆ రోజైతే ఇంకా నేను బెల్లం అయితే అట్లా బెల్లం అయితే అట్లా తరగడం అయితే స్టార్ట్ చేశానండి. చూడండి, ఈ వీడియో మా హస్బెండ్ తీస్తున్నారు. తనని కొంచెం హెల్ప్ చేయరండి ప్లీజ్ అండి. నాకు వీడియో తీయడానికి నా వల్ల కావట్లేదు, ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతి అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఏదో ఒక క్లిప్ అన్నందుకైతే అట్లా తీసారు, చూసారు కదండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నీ వల్ల కాదనేసి అయితే నేనైతే ఇంకా నేను మళ్ళీ నా వీడియోనైతే సెల్ ఫోన్ అయితే నా మొబైల్కి తీసుకున్నాను. చూడండి, అక్కడ బెడ్షీట్ ఉంది కదండి, నాది ఆరిందండి. ఇంకా నేనే అక్కడ వేసాను, కొద్దిసేపు ఇట్లా రెస్ట్ తీసుకుందామని. ఇంకా రోజు వర్క్ అయింది కదా, కొద్దిసేపు ఉరగడం కొద్దిసేపు పని చేయడం అండి కంప్లీట్గా. చూడండి, నేనైతే ఇంకా బెల్లాన్ని అయితే ఇగో ఇట్లా సెట్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ ఇంకేమేం వర్క్స్ ఉన్నాయో అన్నీ అండి. తెల్లార లేస్తే అంటే మార్నింగ్ లేస్తే స్నానం చేసి ఇల్లు ఊడ్చి తూడ్చి పూజ చేసి బోనం చేసేటట్టే నేను అన్ని కంప్లీట్గా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇదేనండి బోనాల ముందు రోజు నా వర్క్. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో కలుసుకుందాం.